అండర్ కన్స్ట్రక్షన్ లో వీడియో ఎందుకు తీస్తున్నాను అనుకుంటున్నారు? సో యాక్చువల్ గా అండర్ కన్స్ట్రక్షన్ లో చేస్తే అంటే కస్టమర్ రిలవెంట్ గా ఏమైనా చేంజెస్ కావాలన్నా చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అండర్ కన్స్ట్రక్షన్ లో ఈ వీడియో అనేది తీస్తున్నామండి. సో ఇక్కడ మీకు అండర్ కన్స్ట్రక్షన్ లో తీస్తున్న ఇంకొక అడ్వాంటేజ్ అంటే వీళ్ళు వాడుతున్న క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు. చూసుకుంటున్నట్లయితే మనకి బ్లాక్ శాండ్, సిమెంట్, మహా సిమెంట్, అలాగే మనకి టేక్ వుడ్ చాక్స్, అలాగే మనకి ఆశీర్వాద్ పైప్స్, ఇలా అంతా శాండ్ మొత్తం క్వాలిటీ యూస్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే మనకి బయట కమర్షియల్ షట్టర్ కూడా స్పేస్ ఇచ్చారండి. సో ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళినట్లయితే ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాము. అంతకన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు, స్కిప్ చేస్తున్నారు, ఎండ్ వరకు చూడట్లేదు. ప్లీజ్ ఎండ్ వరకు వాచ్ చేయండి. అలాగే ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ చేయండి. అండ్ కింద నా నంబర్ కూడా ఉంది ఫర్ ప్రమోషన్స్, మీరు నాతో కూడా కాంటాక్ట్ లో అవ్వచ్చు. సో దీని డీటెయిల్స్ అయితే మనకి Rampally Pranav Nagar and Jio petrol pump లో దగ్గరలో ఉంది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేసింగ్ మనకి twenty five feet road, G plus one, thirty six by fifty dimensions వస్తుంది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మనకి అప్రూవల్స్ తో. కింద అయితే మనకి వన్ బిహెచ్కే కమర్షియల్ షట్టర్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే three B H K, eighty percent bank loan కూడా వస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే ఒక కోటి యాభై ఐదు లక్షలు అంటున్నారు, నెగోషియబుల్. సో స్క్రీన్ మీద నా నంబర్ ఉంది కదా, అది ఓనర్ది. Please contact him. Subscribe. Thank you.